కంది మండలం బేగంపేట కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన ఈదుల కంటి కళ్యాణి మహేష్ ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ బేగంపేట్ గ్రామం అభివృద్ధి చేయడం తమ లక్ష్యమన్నారు ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు ప్రజలతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇచ్చి ఓటు వేసి గెలిపించాలని ఎల్లప్పుడూ తాను ప్రజలకు రుణపడి ఉంటానని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు యువకులు గ్రామస్తులు పాల్గొన్నారు ంటే మహేష్ కళ్యాణ్ నుంచి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది కాబట్టి ఇక ముందు మేము చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి ఇప్పటివరకు కూడా చేసినాము ఇప్పుడు కూడా మీ ప్రోత్సాహం మాతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మమ్మల్ని ఆశీర్వదియండి ఓటేసి గెలిపియండి సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా బెగంపేట్ బాండా గ్రామం నుండి మొదటగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది ప్రజా బలంతో పెద్దల ఆశీర్వాదంతో మా స్థానిక మా నాయకుడు మా బాస్ మా గురువారి ఇల్లు జగ్గిరెడ్డి ఆశీర్వాదము అలాగే నా వెన్నంటూ ఉంటూ ఒంటికి ప్రోత్సహిస్తున్నటువంటి మా రఘురాములోనే ఆశీషులుతో మా గ్రామ తాండ బేగంపేట గ్రామ ప్రజలతో కొమ్మకై ఈరోజు మొదటగా నామినేషన్ వేయడం జరిగింది గతంలో కూడా నాకు బెగంపేట్ తాండ గ్రామవాసులు ఒక వార్డ్ మెంబర్ నుంచి ప్రయాణం స్టార్ట్ చేసుకుంటే నేను ఉప సర్పంచ్గా అయ్యి ఊర్లో కూడా ఎన్నో సేవలు రూలింగ్ గవర్నమెంట్ లేనప్పటికీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది మా గ్రామస్తుల అండదండలు నాకు ఎల్లప్పుడు ఉంటాయని ఆశీర్వాదం నాకు ఉందని నా మంచి చెప్తుంది ప్రజల్లో కూడా ఆ యొక్క ప్రజ వెళ్తే ప్రజల్లో కూడా ఉన్న ఉన్నటువంటి ఉత్సాహం చూస్తుంటే కంపల్సరీగా ఈసారి నాకు ఆశీర్వాదం అనేది దక్కుతుందని నేను భావిస్తున్నాను ఇంతకుముందు ఏవైతే సేవా కార్యక్రమాలు చేసిందో రూలింగ్ గవర్నమెంట్ లేనప్పుడే ఏదానికైనా ముందుండి గ్రామంలో ఏ సమస్యలున్నా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నా వంతుగా ఏ కార్యక్రమాలైనా ఏ సేవలైనా హెల్పింగ్నేచర్ అయినా చేయడం జరిగింది అందులో భాగంగా జనం గుర్తిస్తారని భావిస్తూ ఈరోజు జనరల్ మహిళ రావడం జరిగింది మా మహిళను మా భార్య అయిన కళ్యాణి నిలిపి నిలబెట్టడం జరిగింది ఈరోజు నామినేషన్ మొదటి భాగంలో ఇవ్వడం జరిగింది మళ్ళీ సెకండ్ నామినేషన్ కూడా రేపు వేయడం జరుగుతుంది రేపు భారీ ఎత్తున గ్రామస్తులతో వచ్చి సెకండ్ సార్గా నామినేషన్ ఇస్తాం గ్రామంలో ఈసారి రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అత్యంత వైభవంగా గ్రామంలో ఉన్నటువంటి పనులు చాలా పెండింగ్లో ఉన్నాయి గత పది సంవత్సరాల నుంచి చూసే చూసుకుంటే సీసీ రోడ్లు కానీ అండర్గ్రౌండ్ మోరీలు కానీ నీళ్ళ ఇబ్బందులు కానీ కొద్దిగా ఊర్లో అంగన్వాడీ బిల్డింగ్లు కానీ నూతనంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది మా గ్రామ పంచాయతీలో నూతన గ్రామ పంచాయతీ లేదు ఏదైతే బీసీ భవనం ఉందో దాన్ని గ్రామ పంచాయతీగా వాడుకుంటున్నాము ఇవన్నీ కూడా చాలా పనులు చేసేవి ఉన్నాయి ఇవన్నీ కూడా మా స్థానిక జగ్గారెడ్డి గారికి తీసి వారి దృష్టికి తీసుకెళ్తాను అవన్నీ వర్కులు కూడా చేపిస్తాను ఈ మీడియా ద్వారా మా గ్రామ ప్రజలకు కూడా తెలియజేస్తున్నా ముందు ముందు మేనిఫెస్టో ఉంది దాన్ని రిలీజ్ చేస్తాను నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి ఈ భాగంగా ఈ నామినేషన్ భాగంగా సర్పంచ్గా మా గ్రామస్తులు ఆశీర్వాదం ఇస్తే ఇంకెన్నో అభివృద్ధి చేసి చూపిస్తాను